అందరికీ నమస్కారం. సౌమిత్రి telugu stories ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కర్నూలు జిల్లా తెలుగు టీచర్గా పనిచేస్తూ బాల సాహిత్యంపై ఎన్నో కథలు రాసిన డాక్టర్ ఎం హరికిషన్ గారి కథ చెప్పుకోబోతున్నాం. కథ పేరు శవంతో ఒక రాత్రి. కథ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. హరికిషన్ గారి మరిన్ని కథల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధనయ్య చాలా గొప్ప నటుడు. ఏ పాత్రనైనా సరే అవలీలగా పోషించగలడు. చుట్టుపక్కల రాజ్యాలలో ధనయ్యంత గొప్ప నటుడు ఎవడూ లేడని పెద్ద పేరు. కానీ ధనయ్యకి పేరులో ధనం ఉంది, కానీ ఇంటిలో మాత్రం అస్సలు లేదు. చాలా పేదవాడు. నాటకాలు వేయడం ద్వారా వచ్చే ధనం కుటుంబ పోషణకు కొంచెం కూడా సరిపోయేది కాదు. దాంతో ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఒక స్నేహితుడు, మిత్రమా, మన మహారాజు సూరసేనునికి కళలన్నా కళాకారులన్నా చాలా ఇష్టం. కానీ ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోడు. తానే స్వయంగా చూసి పరిశీలిస్తాడు. నచ్చితే ప్రశంసల వర్షంలోనే కాదు, వరహాల వర్షంలో కూడా ముంచెత్తుతాడు. ఒకసారి కలవకూడదు అని చెప్పాడు. దాంతో ధనయ్య తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఆ ఊరి గ్రామాధికారి సహాయంతో రాజుని కలిశాడు. రాజా, నా గురించి నేను స్వయంగా డబ్బా కొట్టుకోవడం తప్పే అయినా తప్పడం లేదు. నేను చాలా గొప్ప నటుణ్ణి. ఏ పాత్రనైనా అవలీలగా పోషించగలను. కానీ పేదరికం వెంటాడుతోంది. కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉంది. నాలోని కళాకారుడు చచ్చిపోతున్నాడు. నా ప్రతిభను పరీక్షించి నన్ను ఆదుకోండి అన్నాడు వినయంగా తలవంచి. మహారాజు కాసేపు ఆలోచించి తన చుట్టూ ఉన్న వాళ్లతో, ఈ లోకంలో అన్నిటికంటే ఏ పాత్ర నటించడం కష్టం అని అడిగాడు. ఒకడు స్త్రీ పాత్ర అంటే మరొకడు వృద్ధుని పాత్ర అన్నాడు. ఒకడు నాయకుని పాత్ర అంటే ఇంకొకడు ప్రతి నాయకుని పాత్ర అన్నాడు. అట్లా ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉంటే మంత్రి మధ్యలో కల్పించుకొని, మహారాజా, అన్నిటికన్నా శవం పాత్ర వేయడం చాలా కష్టం. కళ్ళ ముందు ఏం జరుగుతున్నా పట్టించుకోకుండా, మొహంలో ఎటువంటి భావం కనపడకుండా, కొంచెం కూడా అటు ఇటు కదలకుండా నాటకం ముగిసేదాకా ఉండాలి అన్నాడు మంత్రి. రాజుకు ఆ మాట భలే నచ్చింది. నిజమే, శవం పాత్ర ధరించడం అంటే మాటలు కాదు అంటూ ధనయ్య వైపు తిరిగి, ఏం ధనయ్య, మరి శవం పాత్ర వేయగలవా? కానీ ఇది రంగస్థలంపై కాదు. నిన్ను ఈరోజు సాయంత్రం రాజ్యంలో ఏదో ఒకచోట వదిలిపెడతాం. మళ్ళీ రేపు ఉదయం 5 గంటల వరకు ఏం జరిగినా నీవచ్చం శవం లెక్కనే పడి ఉండాలే తప్ప అస్సలు లేవకూడదు. నీవు బతికున్నట్టు ఎవరు కనుక్కున్నా నీవు ఓడిపోయినట్టే. నీ ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం కలగకుండా కొందరు రాజభటులు దూరం నుంచే నిన్ను కనిపెట్టి చూస్తూ ఉంటారు. తరువాత రోజు పొద్దున్నే నువ్వు నా దగ్గరకు వచ్చి జరిగిందంతా పూసగుచ్చినట్టు వివరించాలి. ఈ పాత్ర గనక నువ్వు వేయగలిగితే 10,000 బంగారు వరహాలు బహుమానంగా ఇస్తాను. ఏం సిద్ధమా అన్నారు.
ఆ మాటలకు ధనయ్య చిరునవ్వు నవ్వి, రాజా, నేను నటుణ్ణి. ఎటువంటి పాత్రనైనా సరే సయ్యంటూ ముందుకు దూకడమే తప్ప వెనకడుగు వేయడం నా చరిత్రలోనే లేదు. చూస్తుండండి, నటునిగా శవం పాత్రలో జీవిస్తాను అన్నాడు. దాంతో రాజు వాడికి ఏం చెయ్యాలో చెప్పాడు. ధనయ్య సరేనని రాజు చెప్పిన చోటికి బయలుదేరాడు. అది ఒక బంగారు అంగడి. దాని యజమాని పేరు శంకరయ్య. తక్కువ కాలంలోనే వ్యాపారంలో పెద్ద పేరు సంపాదించాడు. అందరికన్నా తక్కువ ధరకే నగలు చేసి అందించేవాడు. ధనయ్య రాజు చెప్పినట్లుగా ఆ బంగారు అంగడిలోకి అడుగుపెట్టాడు. శంకరయ్య వాణ్ణి చిరునవ్వుతో ఆహ్వానించి నగలు చూపించడం మొదలుపెట్టాడు. అంతలో అక్కడ పనిచేసే సేవకుడు ధనయ్య తాగడానికి తీయని లస్సీని కుండలో నుంచి తెచ్చిచ్చాడు. అది తాగిన మరుక్షణం ధనయ్య గొంతు పట్టుకొని కిందపడి గిలగిలా కొట్టుకుంటూ చనిపోయిన మాదిరి అక్కడికక్కడే విరుచుకు పడిపోయాడు. రే, వీడేందిరా ఆ లస్సీ తాగ్గానే ఇట్టా చచ్చిపోయాడు? కొంపదీసిందులో ఏమన్నా కలిసిందా అంటూ కంగారుగా అడిగాడు శంకరయ్య. అదేం లేదు దొరా, ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది తాగారు కదా, వాళ్ళకేం కాలేదు. కావాలంటే చూడండి, నేను కూడా తాగుతా అంటూ కుండలో నుంచి కొంచెం లస్సీ తీసి గుటగుటమని తాగి చూపించాడు. మరి వీడెలా చచ్చాడు? వాడి కాలం తీరి చచ్చిపోయి ఉంటాడంతే. రాజభటులకు కబురు చేద్దాం, వాళ్ళు వచ్చి శవాన్ని తీసుకుపోతారు అన్నాడు సేవకుడు. రే, మనం చేసేదే దొంగ బంగారం వ్యాపారం. దొంగలు ఎక్కడి నుంచి దోచుకొచ్చిందంతా మూడో కంటికి తెలియకుండా తక్కువ ధరకి మనకు అమ్ముతా ఉంటారు. ఎవరికి అనుమానం రాకుండా వెంటనే మనం దాన్ని కరిగించి రకరకాల నగలు తయారు చేసి అమ్ముతా ఉన్నాం. ఇప్పుడు రాజభటులు కనుక వచ్చినారనుకో, మనం చెప్పింది నమ్మి వెళ్ళిపోరు, మనమే ఏదో చేశామనుకుంటారు. మన అంగడికి ఎవరెవరు వస్తా ఉన్నారు, ఏమేమి అమ్ముతా ఉన్నారు, ఏమేం కొంటా ఉన్నారు ఒక్కొక్కటే తవ్వి తీయడం మొదలు పెడతారు. తీగలాగితే డొంకంతా కదిలినట్టు చివరకు మన గుట్టు కూడా బట్టబయలైపోతుంది. గోటితో పోయేదానికి గొడ్డల దాకా ఎందుకు? గుట్టు చప్పుడు కాకుండా శవాన్ని ఇక్కడి నుంచి మాయం చేసి ఇంకో చోట పడేస్తే సరి అన్నాడు. శంకరయ్యకు ఆ ఊర్లో ఉండే గోపాలం అంటే అస్సలు పడదు. ఇంతకుముందు వాళ్ళు పక్కపక్క ఇళ్లలోనే ఉండేవాళ్ళు. శంకరయ్యది దొంగ బంగారం వ్యాపారం కదా. ఇంటికి రాత్రుళ్ళ పూట ఎవరెవరో వచ్చిపోతా ఉండేవాళ్ళు. ఇంటి తలుపులు దబదబా కొడతా ఉండేవాళ్ళు. ఆ చప్పుళ్లకు పక్కనే ఉన్న తమకు నిద్ర సరిగా రావడం లేదని గోపాలం గొడవపడి రాజభటులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు. దాంతో శంకరయ్య ఇల్లు ఖాళీ చేసి ఎవరూ లేని ఇంకో చోటికి మారాడు. అది గుర్తుకు వచ్చి ఈ గొడవలో గోపాలాన్ని ఇరికియాలి అనుకున్నాడు. బాగా చీకటి పడగానే నెమ్మదిగా శవాన్ని అంగడి వెనక వైపు నుంచి గుర్రం బండిలో వేసుకొని గోపాలం ఇంటికి చేరుకున్నారు. వీధిలో ఎవ్వరూ లేరు. నెమ్మదిగా శవాన్ని గోపాలం ఇంటి ముందున్న అరుగు మీద ఒక స్తంభానికి కూర్చున్నట్టుగా ఆనించి తలుపు చప్పుడయ్యేటట్టు దబదబా బాది వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గోపాలానికి ఎప్పుడూ కోపం ముక్కు మీదనే ఉంటాది. చీటికి మాటికి ప్రతి చిన్నదానికి చిరుబురులాడుతూ ఉంటాడు. కొట్లాటలకి దిగుతుంటాడు. సై అంటే సై అంటూ అంగీ మడుస్తుంటాడు. ఇంటి లోపల అన్నం తింటా ఉన్న గోపాలం ఆ తలుపు కొట్టిన చప్పుళ్లకు అదిరిపడ్డాడు. సర్రమని కోపం అరికాలి నుంచి తల వరకు పాకింది. ఎవడ్రావాడు, కొంచెమన్నా బుద్ధుందా లేదా అంటూ విసురుగా తలుపు తీశాడు. ఎదురుగా ఎవ్వరూ లేరు. అటూ ఇటూ పరికించి చూస్తే స్తంభానికి ఆనుకొని కూర్చున్న ధనయ్య కనపడ్డాడు. కొంపలేదో కూలిపోయినట్టు తలుపులు దబదబా బాది హాయిగా ఏమీ ఎరగనోని మాదిరి నింపాదిగా కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నావా? ఏం తమాషాగా ఉందా నీకు అంటూ పోయి విసురుగా వెనక నుంచి తల మీద ఈడ్చి ఒక్కటి పెరికాడు. అంతే, ధనయ్య దబీమని ముందుకు పడ్డాడు. కొంచెం కూడా కదలకుండా మెదలకుండా అచ్చం శవం లెక్కనే ఊపిరి బిగబట్టాడు. అది చూసి గోపాలం అదిరిపడ్డాడు. వీడెవడ్రా నాయనా, ఒక్క దెబ్బకే చచ్చిపోయాడు అనుకున్నాడు. అంతలో గోపాలం పెళ్ళాం బయటకు వచ్చింది. నీ కోపం ఏదో ఒకరోజు మన కొంప ముంచుతుందని ఎన్నోసార్లు నెత్తి నోరు కొట్టుకొని చెప్పా, అయినా వినలేదు. ఇప్పుడు చూడు ఏమైందో. ఇంతకుముందు ఇట్లానే మన పని మనిషి రంగన్న తల పగలగొడితివి. వాడి పెళ్ళానికి 10,000 వరహాలు ఇచ్చి విషయం బయటికి రాకుండా వాళ్ళింట్లోనే కాలు జారి కిందపడి చచ్చిపోయినాడని అందర్నీ నమ్మించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఇప్పుడు వీడెవడో ఎక్కడి నుంచి వచ్చాడో తెలియడం లేదు. ఈ గొడవ నుండి ఎట్లా బయటపడాలనో ఏమో అని నెత్తి నోరు కొట్టుకోసాగింది. వాడు పెళ్ళాం నోరు గట్టిగా మూసి, అందరికన్నా ముందు నీవే ఈ విషయం ఊరు ఊరంతా దండోరా వేసేటట్టున్నావు, కొంచెంసేపు గమ్మున లోపలికి పో, ఏం చెయ్యాలనో నేను ఆలోచిస్తా అన్నాడు. శవాన్ని నెమ్మదిగా అరుగు మీదకు మరలా చేర్చి ఎవరికీ కనపడకుండా దుప్పటి కప్పాడు. ఏం చెయ్యాలబ్బా అని చాలాసేపు ఆలోచించాడు. ఒక ఆలోచన తళుక్కుమంది. ఆ ఊరి చివర ఒక సారాయి అంగడి ఉంది. శవాన్ని ఎద్దుల బండిలో వేసుకుని అక్కడికి పోయాడు. కొంచెం దూరంగా ఎవరికీ కనపడకుండా ఒక చెట్టు చాటున బండాపి అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. తాగేటోళ్లు తాగుతా ఉన్నారు, అరుచుకునేటోళ్లు అరుచుకుంటా ఉన్నారు, కిందపడి దొల్లేటోళ్లు దొర్లుతూ ఉన్నారు. అంతా సందడి సందడిగా ఉంది. నెమ్మదిగా ఒక్కొక్కరే వెళ్ళిపోతా ఉన్నారు. రాత్రి 10 దాటేసరికి బయట ఎవ్వరూ కనపడలేదు. లోపల సారాకొట్టు యజమానులు మాత్రమే ఉన్నారంతే. ఇదే సందనుకొని నెమ్మదిగా శవాన్ని దించి చప్పుడు చేయకుండా శవాన్ని సారాయి అంగడి ముందు ఒక దిమ్మెకు ఆనించి కొంచెం సారాయి వాని బట్టల మీద చల్లి అక్కడి నుండి మాయమైపోయాడు. కాసేపున్నాక సారా కొట్టు యజమాని ఆ రోజు వచ్చిన వరహాలన్నీ లెక్కబెట్టుకుంటూ తలుపులు మూసేద్దామని బయటకొచ్చాడు. వచ్చి చూస్తే ఇంకేముంది, దిమ్మెకు ఎవరో ఆనుకుని కనపడ్డారు. వాడి దగ్గరకొచ్చి, ఏయ్ లేయ్ లేయ్, తాగింది సాలుగాని కొట్టు కట్టేస్తా ఉన్నాం, పద పద అంటూ భుజం తట్టాడు. వెంటనే ధనయ్య ఊపిరి బిగబట్టి ఒకవైపుకి దబీమని పడిపోయాడు. అది చూసి సారాకొట్టు యజమాని అదిరిపడ్డాడు. ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తే ఇంకేముంది, ఊపిరాడ్డం లేదు. వాడు భయపడి వెంటనే లోపల నుంచి వాని బావమరిదిని పిలిచాడు. వాడు వచ్చి శవాన్ని చూసి, బావా, ఏ వ్యాపారమైనా న్యాయంగా చెయ్యాలి. ఇట్లా కల్తీసారా కాయించి అమ్మొద్దని రోజు నెత్తి నోరు కొట్టుకొని చెబుతా ఉన్నా, నువ్వు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు చూడు, వీడు చచ్చిపడినాడు. నీ అదృష్టం కొద్దీ ఇక్కడెవరూ లేరు. అదేగాని ఉండుంటే ఇప్పటికంతా రచ్చరచ్చయ్యేది. నువ్వు నేను కారాగారంలో ఊచలు లెక్క పెట్టాల్సి వచ్చేది అన్నాడు. దానికి వాడు, రేయ్, ఈ రాజ్యంలో నేనొక్కణ్ణేనా ఇట్లా డబ్బుల కోసం దొంగ పనులు చేస్తా ఉన్నది? ఊర్లో పెద్ద పెద్ద వ్యాపారస్తులంతా చేసే పనిదే కదా. మన రాజ్యంలో పెద్ద ధర్మాత్ముణ్ణని, చేతికి ఎముక లేకుండా దానం చేస్తాడని పేరున్న సుబ్బయ్య నూనె వ్యాపారంలో సగానికి సగం కల్తీనే. రాజ్యానికంతా బియ్యం సరఫరా చేసే సుంకన్న లావు బియ్యాన్ని అరగదీసి సన్న బియ్యంలో కలిపి అమ్ముతా ఉన్నాడు. ఆఖరికి మన రాజుగారి సేనాధిపతి చేసే పనేమి? ఎవరైనా సైన్యంలో భటులుగా చేరాలంటే ఆయన చేయి తడపాల్సిందే. యుద్ధ విద్యలు రాకున్నా పరాక్రమం లేకున్నా పర్వాలేదు. ఈ లోకంలో దొరికినంత వరకు అందరూ దొరలే. కానీ ముందు శవాన్ని ఏం చేద్దామో చెప్పు అన్నాడు. బావమరిది కాసేపు ఆలోచించి, బావా, అడవిలో 10 మైళ్ళ దూరం పోతే ఒక పాడుబడిన గుడి ఉంది. అక్కడికి చచ్చినా ఎవరూ పోరు. ఈ శవాన్ని తీసుకుపోయి అక్కడ పడేద్దాం. ఏ జంతువులో పీకుతుంటాయి. ఏం సరేనా అన్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ఆ శవాన్ని ఎద్దుల బండిలో వేసుకుని చీకటిలో అడవిదారి పట్టారు. అట్లా గుడికి చేరుకునేసరికి 2 గంటలు పట్టింది. గుడి బయట వరండాలో ఒక మూల శవాన్ని పడుకోబెట్టి మట్టసంగా తిరిగి బయలుదేరారు. చీకట్లో ధనయ్య ఒక్కడే ఉన్నాడు కదా, దాంతో వాడికి భయమేసింది. నాటకంలో చుట్టూ జనాల మధ్య నటించడం వేరు, ఇలా నిజంగా నటించడం వేరు. అంతలో రాజభటులు తాను ఎక్కడికి వెళ్ళినా అనుసరిస్తూ ఉంటారు కదా అని గుర్తొచ్చి ధైర్యం కలిగింది. రేపుదయం వరకు ఇలాగే శవంలా నటిస్తే చాలు, 10,000 బంగారు వరహాలు చేతిలో పడతాయి కదా అని సంబరంగా కలలు కంటూ కదలకుండా మెదలకుండా అలాగే పడుకున్నాడు. అంతలో దూరం నుండి ఏవో గుర్రపు డెక్కల చప్పుళ్ళు వినిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఎవరా అని ఆసక్తిగా చూడసాగాడు. కాసేపటికి అక్కడ ఒక పెద్ద దొంగల గుంపు వచ్చింది. వాళ్ళు దోచుకొచ్చిన సొమ్మంతా గుడి ముందు ఆవరణలో పెట్టి కాగడా వెలిగించారు. ఆ వెలుతుర్లో ఒకడు మూలన పడుకున్న ధనయ్యను చూసి, రేయ్, ఎవడో ఆ మూలన పడుకున్నాడు, జాగ్రత్త అన్నాడు. వెంటనే ఇద్దరు దొంగలు కత్తులు తీసుకుని వాని దగ్గరికి పోయి, రేయ్, ఎవర్రా నువ్వు, ఇంత దూరం వచ్చినావు? ఒక్కనివేనా, ఇంకా చాలామంది వచ్చినారా? లేలే అంటూ గట్టిగా అరిచాడు. ధనయ్య ఒక్క మాట కూడా తిరిగి జవాబివ్వకుండా కొయ్య బొమ్మ లెక్క అట్లాగే బిగుసుకుపోయి ఉన్నాడు. ఎంత పిలిచినా లేకపోవడంతో ఒక దొంగ అటూ ఇటూ కదిపినాడు. ఊహూ, వాళ్ళేయలేదు.
అసలు వాడు బతికినాడా చచ్చినాడా అనుకుంటూ ముక్కు దగ్గర వేలు పెట్టి చూశారు. వాడు ఊపిరి బిగబట్టడంతో శ్వాస అందలేదు. సారాయి వాసన గుప్పున కొడతా ఉంది. రేయ్, వీడెవడో బాగా తాగి ఇక్కడికొచ్చి పడి చచ్చినట్టున్నాడు. ఆ మాటలకు దొంగల నాయకుడు, వీడొక్కడే వచ్చాడా, లేక మనం దేవతా విగ్రహం కింద దాచిన నిధి గురించి తెలిసి ఇంకెవరితోనైనా కలిసొచ్చాడా? ఎందుకైనా మంచిది, పోయి విగ్రహం కింద దాచిన నిధి ఉందో లేదో చూసిరా, అలాగే లోపల ఎవరివైనా అడుగుల ముద్రలు మట్టి మీద ఉన్నాయేమో గమనించు అన్నాడు. వెంటనే ఆ దొంగ ఉరుక్కుంటా లోపలికి పోయాడు. కాసేపటికి, నాయక, లోపల ఎటువంటి అడుగుల ముద్రలు లేవు, నిధి కూడా ఎట్లున్నది అట్లాగే భద్రంగా ఉంది. వీడు తాగి పొరపాటున దారి తప్పి వచ్చినట్టున్నాడ్లే, ఈ అడవిలో తిండి నీళ్లు దొరక్క ఇక్కడ పడి చచ్చినట్టున్నాడు అన్నాడు. దాంతో ఒక దొంగ, నాయక, ఆ శవం సంగతి కాసేపు పక్కన పెట్టి రేపు రాత్రి మనం చేయబోయే దొంగతనం గురించి చెప్పండి అన్నాడు. దానికి ఆ దొంగల నాయకుడు, మిత్రులారా, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలంటారు కదా పెద్దలు, ఇలా చిన్న చిన్న దొంగతనాలు ఎన్ని చేసినా లాభం లేదు. రేపు మనం రాజుగారి ఖజానాను కొల్లగొడదాం. తరతరాలు తిన్నా తరగనంత సంపద దొరుకుతుంది. ఇక మనకు జీవితంలో ఏ దొంగతనమూ చేయాల్సిన అవసరం ఉండదు అన్నాడు. కానీ రాజుగారి ఖజానా అంటే మాటలు కాదు కదా, చాలా కాపలా ఉంటుంది, అసలు లోపలికి అడుగు కూడా పెట్టలేం అన్నాడు ఒక దొంగ. దానికి వాళ్ళ నాయకుడు చిరునవ్వు నవ్వి, మన సైన్యాధికారున్నాడు కదా, వాడు పెద్ద లంచగొండి, ధనమిస్తే ఎవరు ఏమి అని చూడకుండా సైన్యంలో చేర్చేసుకుంటా ఉంటాడు. మనోళ్ళని నలుగురిని అలా వారం కింద పెద్ద ఎత్తున లంచమిచ్చి అంతఃపురంలో కాపలా భటులుగా చేర్చేశాను. ఆ నలుగురికి రేపు ఖజానా దగ్గరే కాపలా. మత్తుమందు కలిపిన లడ్డూలు ఇప్పటికే పంపించాను. అవి తినగానే అక్కడ కాపలాగా ఉన్న మిగతా భటులంతా ఎక్కడోళ్ళక్కడ పడిపోతారు. తర్వాత రోజు పొద్దున వరకు ఏనుగులతో తొక్కించినా లేవరు. భవనం వెనక నుంచి మన వాళ్ళు తాళ్లు కిందకి వదులుతారు. వెంటనే మనం పోయి ఖజానా అంతా కొల్లగొడతాం అన్నాడు. అందరూ సరే అన్నారు. ధనయ్య అదంతా విని అదిరిపడ్డాడు. దొంగల నాయకుడు ధనయ్య వంక చూస్తూ, ఈ శవం ఇక్కడుంటే అంతా కంపులేసి పోతాది, కానీ ఒకడు దీన్ని తీసుకుపోయి ఊరి బయట సారా అంగడి ఉంది కదా, అక్కడ పాడేసిరా పోండి, తాగి తాగి ఆన్నే పడి చచ్చిపోయినాడు అనుకుంటారంతా, మనం రేపు రాత్రి మరలా ఇక్కడే కలుద్దాం అన్నాడు. సరే అని ఒక దొంగ ఆ శవాన్ని ఒక గుర్రం మీద వేసుకుని సర్రున దూసుకుని పోయాడు. సారా అంగడి ముందు తలుపులకు అడ్డంగా వాణ్ణి కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. సారా అంగడి యజమానులు ఎద్దుల బండిలో పోయి గుడికాడ శవాన్ని పెట్టి మరలా తిరిగి వస్తా ఉన్నారు కదా, దారిలో ఒక పెద్ద గుంత వచ్చింది. చూసుకోకపోవడంతో బండి దానిలో పడిపోయింది. ఇద్దరూ కష్టపడి బండి బయటకు లాక్కుని వచ్చేసరికి ఉదయం అవుతా ఉంది. ఇద్దరూ పడతాలేస్తూ సారా అంగడికొచ్చి చూస్తే ఇంకేముంది, గుమ్మం ఎదురుగా శవం కనపడింది. అంతే, వాళ్ళిద్దరూ అదిరిపడ్డారు. రే, వీడు దెయ్యమై తిరిగి మనల్ని చంపడానికి మనకన్నా ముందే వచ్చినట్టున్నాడు అని భయపడి దూరం నుంచే చెట్టు వెనక నుండి చూస్తూ ఉన్నారు. రాజుగారి మాట ప్రకారం ఉదయం వరకే కదా ధనయ్య శవంగా ఉండాల్సింది. ఇంకో అరగంటలో చీకటి తొలగిపోయింది. దాంతో ధనయ్య నెమ్మదిగా లేచి ఒళ్ళు విరుచుకొని ముందుకు అడిగేశాడు. అంతే, అంతవరకు చెట్టు చాటు నుండి చూస్తూ ఉన్న ఆ బావా బామర్దులిద్దరూ వణికిపోయారు. రే, ఆ దెయ్యం మనల్ని కనిపెట్టేసినట్టుంది, అందుకే లేచి మనవైపే వస్తా ఉంది. ఇంకో క్షణం ఇక్కడనే ఉంటే దానికి బలై సస్తాం అనుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయారు. ధనయ్య రాజభటులతో కలిసి చక్కగా రాజుగారి దగ్గరికి పోయాడు. రాత్రి జరిగినవన్నీ పూసగుచ్చినట్టుగా వివరించి చెప్పాడు. అవన్నీ విన్న రాజు, నా రాజ్యంలో ఇన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయా అంటూ ఆశ్చర్యపోయాడు. వెంటనే భటుల్ని పంపి అందర్నీ బంధించాడు. ఆ రోజు రాత్రి ఖజానా కొల్లగొట్టడానికి వచ్చిన దొంగలందర్నీ చుట్టుముట్టి బంధించారు. ధనయ్యను పిలిచి, ఒక్క దెబ్బకు 100 పిట్టలు పడడమంటే ఇదే. నువ్వు ఒక్క రాత్రి శవంగా నటించేసరికి రాజ్యంలో ఎప్పటినుంచో పట్టుబడని దొంగలు, కల్తీ వ్యాపారులు, ఆఖరికి లంచాల కోసం మన సైన్యాన్ని బలహీనపరుస్తున్న అవినీతి సైన్యాధికారి, ఇలా చిన్న చిన్న చేపల నుంచి పెద్ద పెద్ద తిమింగలాల దాకా అనేకం చిక్కాయి. అంతేగాక పెద్ద నిధి దొరికింది. అందుకే ముందు చెప్పినట్టు 10,000 వరహాలు కాకుండా ఏకంగా 1,00,000 వరహాలు కానుకగా ఇస్తున్నా, తీసుకో అంటూ ఘనంగా సన్మానం చేసి వరహాలు చేతిలో పెట్టారు. ఆ రోజు నుంచి ధనయ్య హాయిగా కాలు మీద కాలేసుకొని సుఖంగా బతకసాగాడు. ఇలాంటి మరిన్ని కథల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.